హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చెన్నైలోని టవర్ పార్క్ వెళ్ళాను. చూడండి, చాలా బాగుంది. ఇక్కడ సరస్సు అంతా చిన్న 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 లేక్ ఉందండి. ఇక్కడ ఈ లేక్లో చాలా పెద్ద పెద్ద ఫిషెస్ ఉన్నాయి. చూడండి, అబ్జర్వ్ చేస్తే కనపడుతుంది ఫిషెస్ చిన్నవి కాదు, చాలా పెద్ద ఫిషెస్. పక్కనే పిల్లలకి ప్లే జోన్ ఉంది, అంటే పిల్లలు ఆడుకునే దానికి ఉయ్యాలలు. ఇక్కడ చూడండి, టవర్ కూడా కనిపిస్తుంది, కొద్దిగా టవర్ దూరంలో కనపడుతుంది. ఇది ప్లే జోన్ అండి, పిల్లలు చాలా బాగా ఆడుకోవచ్చు ఇక్కడ. ఇంకా మనకు చూస్తే ఈ పార్క్ చాలా బాగుందండి. చాలా వరకు అందరూ వాకింగ్ చేస్తున్నారు. బట్ ఇది గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో ఉంది ఈ టవర్ పార్కు. గవర్నమెంట్ హ్యాండ్ over ఉండడం వల్ల ఇక్కడ ఎంట్రీ ఫీజు లేదు, ఫ్రీ. కానీ ఇక్కడ చూడండి, ఇక్కడ స్టేజ్ డెకరేషన్ చేశారు డాన్స్ వేయడానికి. ఇది చూడండి, tower park near by tower park వెళ్ళి వెళ్ళాను. చూడండి, ఇది చాలా మనం అబ్జర్వ్ చేస్తే పాత సినిమాల్లో చాలా వరకు ఇది ఇక్కడికి పైకి వెళ్తారు, హీరో హీరోయిన్ వెళ్తారు, కింద పడి చనిపోతారు. సూసైడ్ ప్లేస్ ఇది. అక్కడ చెన్నైలో కూడా చాలా వరకు అది సూసైడ్ ప్లేస్గా తీసుకున్నారంట. పైన చూడండి, గ్రిల్స్తో కవర్ చేశారు. ఆ సూ చాలా మంది చనిపోతున్నారని అలాగా గ్రిల్స్తో కవర్ చేసి ఎవరు పడుకోకుండా సూసైడ్ చేసుకోకుండా తర్వాత గ్రిల్స్ని ఇక్కడ కవర్ చేశారండి. పార్క్ చాలా బాగుంది. లోపల లోపల అట్మాస్ఫియర్ అంతా. ఇంకా చూసేసరికి నాకు ఇంకా బోర్ కొట్టేసి ఇంకా వెళ్దాము ఇంకా చాలా అనిపించింది. నేను వెళ్ళిన పని ఒకటి, చేసిన పని ఒకటి అండి. <laughs> బాగుంది కదండి పార్కు. ఇతను నాకు ర్యాపిడ్ అవుతాను, ఇతను తీసుకెళ్ళాడు పార్క్కి, అందుకు అతనికి ఒక వీడియో కూడా తీసుకున్నాను. ఓకే నా ఫ్రెండ్, ఫైనల్లీ బాయ్. <laughs>